ఏ హాయ్ గాయస్, ఈరోజు వచ్చేసి Day two. నిన్నైతే two thousand five hundred graft వరకు కంప్లీట్ అయితే అవ్వడం జరిగింది. ఆ, ఈరోజు వచ్చేసి లెవెన్ హండ్రెడ్ గ్రాఫ్ట్ అయితే ఇంప్లాంట్ చేస్తామన్నారు. మొత్తం three thousand six hundred graft అయితే ఇంప్లాంటేషన్ జరుగుతుంది అనమాట. ఎందుకు three thousand six hundred graft రెండు రోజులు పట్టిందంటే మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. సర్జరీ స్టార్ట్ అయ్యేసరికి పన్నెండు అయిందనమాట. చాలా లేట్ అయింది కాబట్టి ఈ రోజుకి two thousand five hundred graft అయితే ఇంప్లాంట్ చేస్తాము. రిమైనింగ్ గ్రాఫ్ట్ వచ్చేసి ఈ రోజు చేస్తామని చెప్పి చెప్పారనమాట. అందుకనే ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అయింది. టెన్ థర్టీ కల్లా అక్కడ ఉండమన్నారు. ఇక్కడ నుంచి పెద్ద డిస్టెన్స్ అయితే కాదు, ఆల్మోస్ట్ త్రీ కిలోమీటర్స్ కాబట్టి మనం నైన్ థర్టీ టెన్ కల్లా అక్కడికి రీచ్ అవుతాం కాబట్టి మనకి ఇబ్బంది అయితే లేదు. ప్రజెంట్ అయితే బ్రదర్కి ఏం ప్రాబ్లం అయితే లేదు. నిన్న పెయిన్ వస్తుందని చెప్పి అనుకున్నాం కానీ కొద్దిగా లిటిల్ బిట్గా వచ్చింది. పడుకున్న తర్వాత నాకు ఎలాంటి పెయిన్ లేదు, ఇప్పుడు కూడా ఎలాంటి పెయిన్ లేదని చెప్పి చెప్తున్నారనమాట. బ్రదర్ మాటల్లోనే మీరు వినొచ్చు.
నిన్న బ్రదర్స్ నుండి కాస్త పెయిన్ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవాలి, ఈ రోజు అంతా వన్ ఆర్ టూ డేస్ ఉంటుంది అని చెప్పారు. కానీ నాకైతే వీళ్ళు అన్నట్టుగా ఎలాంటి పెయిన్ అయితే అనిపించలేదు. పడుకునే ముందు అనుకున్నా నేను కూడా పెయిన్ వస్తుందేమో, అందులో ఒకే పొజిషన్లో పడుకోవాలి కదా, ఇబ్బంది అవుతుందేమో అనుకున్నా. కానీ పడుకున్న తర్వాత అయితే నాకు ఎటువంటి పెయిన్ అనిపించలేదు. పొజిషన్ కూడా పెద్దగా ఇబ్బంది అయితే అనిపించలేదు.
ఈరోజు అయితే రిమైనింగ్ గ్రాఫ్ట్ సెట్ చేసుకొని మేమైతే మళ్ళీ హైదరాబాద్కి అయితే బయలుదేరడం జరుగుతుంది అనమాట. మిగిలిన వీడియోస్ అన్నీ మేము ముందు ఉంచుతాము. తప్పకుండా మీరు కూడా Hair transplantation చేయించుకునే ఉద్దేశం ఉంటే ప్రతిదీ పాయింట్ టు పాయింట్ తెలుసుకున్న తర్వాతే ఒక క్లినిక్ని మంచి డాక్టర్ని సెలెక్ట్ చేసుకొని మీరు చేయించుకుంటే బెటర్. ఏం తెలుసుకోకుండా వెళ్తే మీరు కొద్ది వరకు ఇబ్బంది పడే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతిదీ ఎంక్వైరీ చేసుకొని అయితే ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye run. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.